Kumbha Raasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి జన్మరవి జన్మ శనేశ్వరుని యొక్క దోషాలు ప్రధానంగా బాధిస్తూ ఉండగా, రెండవ స్థానమందు శుక్ర, బుధ, రాహు, చంద్రులు. ఇక్కడ ప్రధానంగా నాలుగు గ్రహాల తాలూకు అనుకూలత చాలా కాలం తర్వాత వచ్చింది. నాలుగు గ్రహాలు గోచారంలో అనుకూలించడం అంటే ఒకంత ప్రశాంతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రత్యేకించి మాట వల్ల వచ్చినటువంటి విరోధాలు తగ్గుతాయి. అటు బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, తోబుట్టువులతో కానీ ఏదైతే మాట పట్టింపులు వచ్చాయో అవి తగ్గుముఖం పట్టడం, ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి బయటపడడం, రుణబాధల నుండి బయటపడుతూ ఉండడం, ఇలా కొంతమంది శత్రువుల బారి నుండి బయటపడుతూ ఉండేటువంటి పరిస్థితులు ఈ రాశి వారిలో ఉన్నాయి. అంతేకాక జీవిత భాగస్వామి ఆరోగ్యము, సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. కుటుంబ పరిస్థితులు చక్కబడుతూ ఉంటాయి. మీరు చెప్పేటువంటి వాటిని కుటుంబ సభ్యులు వినడం, వాటిని కొంత ఒప్పుకోవడం, యాక్సెప్ట్ చేయడం అనేటువంటిది కనబడుతూ ఉన్నది. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులకి బంధువర్గం మధ్యలో కొంత ఒప్పందాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఉద్యోగ వ్యాపారాల పరిస్థితులు చాలా సానుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి ఆర్థిక పరిపుష్టిని కలగజేసేటువంటి విధంగా ఉద్యోగంలో పదోన్నతి లేదా ఉద్యోగంలో గుర్తింపు, స్థిరత్వము ఇటువంటివి లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే గత కొద్ది వారాలుగా ఏదైతే మీరు మోసపోయి ధనాన్ని కోల్పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయో, అనగా చాలా తక్కువ డబ్బు పెట్టి ఎక్కువ రావాలి, లేదా జూదము, స్పెక్యులేషను, ఆన్లైన్ బెట్టింగ్లు, ఇలా ఏదైతే ధనాన్ని నష్టపోయినటువంటి kumbha rashi వారు ఉన్నారో వారు మరలా తిరిగి ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. అంటే మళ్ళీ వెళ్ళి అది ఆడమని లేకపోతే ఇంకోటని కాదు. ఇక్కడ కష్టే ఫలి, కష్టపడితే డబ్బు వస్తుంది. ఆ వచ్చిన డబ్బు తీసుకెళ్ళి అనవసరమైనటువంటి వాటిల్లోనూ జూదంలోనూ పెడితే పోతుంది, ఏలినాటి జనంలో రాదు. అయితే ఈ వారంలో మీరు కష్టపడేటువంటి దానికన్నా ఎక్కువగా ధనాన్ని ఆర్జించే పరిస్థితులు ఉన్నాయి. అది మీరు చేసే ఉద్యోగంలోనో, బోనస్లో, ఇంకోటో ఇంకోటో మీకు అది లభిస్తుంది. ఏదైనా ఆర్థిక పరిపుష్టి ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్య పరిస్థితులు బాగున్నాయి. ఇలా kumbha rashi వారికి నాలుగు గ్రహాల అనుకూలతల వల్ల అటు చదువర్లకి, విదేశాల్లో ఉండేటువంటి వారికి, వీరందరికీ కూడా గ్రహగతులు చాలా అనుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై పరమేశ్వరుని యొక్క ఆరాధన ప్రతినిత్యము కూడా చక్కగా ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరిని ఒక వెయ్యి ఎనిమిది సార్లు జపం చేస్తూ ఉండడం, అలాగే పంచాక్షరి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు.